Hey friends, good morning చెప్తున్నాను త్వరగా మీ ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్
వన్ వీక్ నుంచి కుదరట్లేదు మాట్లాడుతాం.
అందరు బాగున్నారా?
ఇదిగో చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. హరి ఏంటిది అది? ఓ చీ చీ అయి నోట్లో పెట్టు, అర్థమైందా? సరే, నీ గుడ్ మార్నింగ్ చెప్పు ఒకసారి మీ ఫ్రెండ్స్కి. అరే చిరిగా ఏం తింటున్నావు నువ్వు? ఏరా
జల్లి జల్లి.
ఏంటా జల్లి తింటున్నావా? ఏంటి జలుబు చేసింది నీకు పాపం? ఏనా ఇటు తిరిగి చూడు, ఇటురా నీ ఫ్రెండ్స్కి చెప్పు. హరి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇదిగో నువ్వు చెప్తావుగా, చెప్పు. స్కూల్కి వెళ్ళొస్తాను చెప్పు.
కావాలి
వెళ్ళు వెళ్ళు, త్వరగా త్వరగా వెళ్ళు, Go go.
రా దిగు. అరే ఏంట్రా కొడుతున్నారు? దిగయ్యా, నువ్వేంటి ఆడతావేంటి? టీచర్ గారు లేట్ అయితే గొడవ. మా ఇంటికి సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు కంగారు ఉండదు, ఇక్కడ తప్ప నిదానంగా దిగుతాడు. అబ్బా నన్ను ఎక్కాడు, ఎలా ఎక్కాడు తెలుసా? ఆయన బ్యాగ్ కూడా తీలా ఇలా కూర్చున్నాడు, పడిపోతాడేమో అని నాకు అసలు రౌండ్ తిరిగి దాకా వస్తాను ఉన్నాను నేను.
ఆ.
పడిపోతాడేమో బ్యాగ్ ఎలా తీసాడు.
అయ్యొచ్చిన అయ్యొచ్చిన ఆనందంలోనా? ఆ.
SCHOOL దగ్గర నుంచి బ్యాగ్ ఇలా పెట్టుకొని ఆపోజిట్ లో కూర్చున్నాడు.
ఉమ్. ఉమ్.
ఈ బ్యాక్ సీట్ వదిలే పెట్టుకుంటే ఆయన బాగుండేది.
అవును.
వచ్చాడా కూర్చోబెట్టుకున్నాడు, అలా బాగానే వచ్చాడా?
ఆ. లే లే బాగానే వచ్చారు. మంచి షార్ట్కట్ దిగుతారు వీళ్ళు. బాయ్ నాన్న. ఆపోజిట్ లో కూర్చోబెట్టినావేంటి?
నేరేడు చెట్టు పూత బాగా వచ్చింది కదా.
చెప్పులు మాత్రం తేలిగ్గా ఉన్నాయి. ఇంకో జత తీసుకురా, అక్కడ అక్కడ అమ్మ ధనుష్ నారాయణ నుంచి చైతన్య చైతన్య ఆయన లాగా కూర్చోడు.